హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మనందరికీ యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ అన్నీ షవర్ కావాలని super masters and super angels and healing angels కృప మన మీద వర్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి కుటుంబాల మీద ప్రశాంతత వెల్లివిరియాలని అనుకుంటున్నానండి, ఆశిస్తున్నాను. అట్లాగే వీడియో ప్రారంభించే ముందు మా గ్రాండ్ మాస్టర్ చోవా కొక్సూయి గారికి పాదాభివందనం చేసుకుంటూ మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదామండి. చిన్న చిన్న సమస్యలు ఏవైనా వస్తే ఎలాగ ఆరా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుందో మనం లోగడ వీడియోలో తెలుసుకున్నాము. అట్లాంటి ఆరాతో అట్లాగే మనకున్న చక్రాలు, ఎటువంటి చక్రాలు, షట్ చక్రాలు ఉన్నాయి, 6 చక్రాలు ఉన్నాయి. ఈ 6 చక్రాలే కాకుండా ఈ యోగా విధానంలో ఇంకా మరికొన్ని చక్రాలు చేర్చబడ్డాయి. వీటన్నింటి గురించి తెలుసుకునే ముందు వీటి వలన మీకేమిటి ఉపయోగం, అసలు వీటన్నింటి వల్ల మీకేం ఉపయోగం ఉంది, వినేవారికి ఏంటి ఉపయోగం అంటే, ఉపయోగం ఏమిటి అని అంటే ఆరోగ్యం ఉపయోగం, ఆనందం ఉపయోగం, తర్వాత ఫ్యామిలీ హెల్త్ ఉపయోగం, జబ్బులు తక్కువగా రావడం ఉపయోగం, వచ్చిన జబ్బులు వేగం తగ్గిపోవడం ఉపయోగం, అనేక రకాలైన ఇబ్బందుల నుంచి మీ శరీరం బయటపడడం అనేది ఉపయోగం. ఇంకా ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు ఏ రిలేషన్షిప్స్ బ్రేక్ అవ్వకుండా ముందుకు వెళ్ళడం ఎలాగో ఉన్నప్పుడు, ఏ రకమైనటువంటి పనైనా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీరు చేసుకోగలిగినప్పుడు మీకు అంతకంటే ఇంకేం ఉపయోగం ఉండాలి? అందువలన ఇన్ని ఉపయోగాలను ఇస్తున్నటువంటి ఈ వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లాగే మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందుకు తీసుకువెళ్ళండి. సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ షట్చక్రాలు మనకు ఏదైనా ఇబ్బంది పెట్టినప్పుడు మనం తెలుసుకోవడానికి చాలా ప్రాక్టీస్ కావాలి. దాని జోలికి ఇప్పుడు మనమైతే వెళ్ళలేము. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం ఏమిటి అని అంటే ఎమోషన్స్. ఇప్పుడు ఎక్కువ మందిని స్ట్రెస్ రూపంలోనూ, తర్వాత రకరకాల డిజార్డర్లలోకి దించేసి, యాంగ్జైటీల్లోకి దించేసి అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి నెగటివ్ ఎమోషన్స్ పుట్టగా జీవితాన్ని మారుస్తున్న దానికి మూలమైనటువంటి చక్రం సోలార్ ప్లెక్సస్ చక్రం అంటారండి దాన్ని. ఆ సోలార్ ప్లెక్సస్ చక్రము వల్లనే ఇవన్నీ కూడా మనకి కలుగుతాయి. ఈ సోలార్ ప్లెక్సస్ చక్రాన్ని ఇక్కడ ఉంటుంది, కరెక్ట్గా ఈ మధ్యలో ఇక్కడ ఉంటుంది సోలార్ ప్లెక్సస్ చక్రం.
అలాగే బ్యాక్ను కూడా ఉంటుంది, ఇక్కడది సేమ్ బ్యాక్ను కూడా ఉంటుంది సోలార్ ప్లెక్సస్ చక్రం. ఇదే ఈ ఎమోషన్స్కి, ఆలోచనలకి, బీపీలకి అన్నింటికీ మూలం అండి. మనస్సు ఇబ్బంది పడే ప్రతి ఒక్క విషయానికి ఇదే. ఎవరికైనా కనుక మనస్సు సరిగా పనిచేయని వాళ్ళకి, విపరీతంగా ఆవేశపడిపోతున్న వాళ్ళకి, చీటికి మాటికి బీపీ రైజ్ అయిపోయి తిడుతున్న వాళ్ళకి, అనేక చికాకుల్లో నిరంతరం నలిగిపోతూ పళ్ళు నూరేసుకుంటూ ఉన్న వాళ్ళకి చూస్తే గనక ఈ సోలార్ ప్లెక్సస్ చక్రాలు ఇంతింత ఉంటాయి. అంటే వాటి విడ్త్ ఇంత ఉంటుంది, మనిషి ఇంత ఉంటాడు, ఇంత ఉంటుంది అది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఎందుకు బీపీలు రావు, షుగర్లు రావు, గుండె జబ్బులు రావు, ఎందుకు హార్ట్ అటాకులు రావు? కంపల్సరీ వస్తాయి. అయితే ఇవన్నిటిని తప్పించుకోవడానికి ఆ చక్రాన్ని ఎందుకు చెప్తున్నాను ఈ వీడియోలో అంటే, మీరు పాజిటివిటీని పెంచుకోమని గత 2-3 వీడియోల్లో మనం మాట్లాడుకున్నాం. అట్లాగే నేనైనా అంతేనండి, ఏ వ్యాధి అయినా సరే మనకి శాశ్వతం కాదు. కానీ మనసుకి వచ్చిన వ్యాధి మాత్రం మనం కంట్రోల్ చేసుకుంటే తప్ప తగ్గదు. మనం పాజిటివ్ నేచర్ని పెంచుకోవాలి. ప్రతి విషయంలోనూ ఈ చక్రం మాత్రమే రియాక్ట్ అవుతుందండి. మిగతా వాటికంటే సోలార్ ప్లెక్సెస్సే రియాక్ట్ అవుతుంది. ఈ సోలార్ ప్లెక్సస్ చక్రం రియాక్ట్ అయితేనే ఇతరుల మీద కోపం, ద్వేషం, బాధ, కన్నీరు, దుఃఖం, తర్వాత బీపీ రైజ్ అయిపోవడం, ఉన్న జబ్బులు ఎక్కువైపోవడం, రీడింగ్లు పెరిగిపోవడం, ఇవన్నీ దీనివల్లే వస్తాయి. దీన్ని కంట్రోల్ చేయాలంటే మూడే మూడు సూత్రాలు. అంటే అన్ని జబ్బులకి కంట్రోలింగ్ ఇందులోనే ఉంది. ఈ మూడు సూత్రాలు ఏంటి అంటే, నెంబర్ 1, మొట్టమొదటి సూత్రం, ఇతరులు మిమ్మల్ని బాధించిన దానికి మీరు ప్రతీకారం తీర్చుకోకుండా నేను ఉండను అని పళ్ళు నూరకుండా ఉండటం. అంటే ఇతరులు మిమ్మల్ని బాధించారు, ఏడిపించారు, లాస్ చేశారు, ఇబ్బంది పెట్టారు, మీరు let them freely for కాలానికి. ఎందుకంటే టైం అనేది ఎవరికైనా సరే టైం చూసి మరీ కొడుతుందండి, ఇది నిజం. అటువంటిది మీకు ఇబ్బంది పెట్టిన వాళ్ళని గురించి ఒక్కోసారి మీరేం చేయలేరు వాళ్ళని. అక్కడి నుంచి సోలార్ ప్లెక్సస్ ఆట మొదలవుతుంది. ఇంకా ఒకటే గొడవ అనమాట, వాళ్ళనేమి చేయలేదు, వాళ్ళనేమి చేయలేదు, వాళ్ళనేమి చేయలేదు, నన్ను ఇలా చేసేసారు, వాళ్ళనేమి చేయలేదు. దీంతో వచ్చేది ఏంటి అని అంటే మానసిక రోగాలు వస్తాయి. కనుక ఒకటి ఈ విషయాల్ని కంట్రోల్ చేసుకోవటం. రెండోది ఏంటంటే మీలో ఉండేటటువంటి రగిలిపోతూ ఉండే ప్రతీకారం, రగిలిపోతూ ఉండే ప్రేమ, ఏదైనా అతి ఎమోషన్ ప్రమాదం ఎప్పుడైనా, రగిలిపోతూ ఉండే ప్రేమ, రగిలిపోతూ ఉండేటటువంటి లోపాలు, అలా వాళ్ళకి మీలాంటి క్వాలిటీస్ ఉన్న వేరే వాళ్ళకి చాలా బాగుంది లైఫ్, మీకంటే తక్కువ క్వాలిటీ ఉన్న వాళ్ళ లైఫ్ చాలా బాగుంది, వాళ్ళకంటే ఎక్కువ క్వాలిటీ ఉన్న మీ లైఫ్ బాగోలేదు. అలాంటప్పుడు ఏం చేస్తారు? ఏం చేయలేరు. భగవంతుడు వాళ్ళ జీవితం అలా ఇచ్చాడు, మీ జీవితం ఇలా ఇచ్చాడు. దీనికి కారణాలు కర్మకు సంబంధించి వేరే ఉంటాయి, వాళ్ళకి కూడా కర్మకు సంబంధించి వేరే ఉంటాయి. గుడ్ కర్మ నడుస్తున్నంత వరకు అవతల వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఎప్పుడైతే బ్యాడ్ కర్మ ఎంటర్ అవుతుందో అంత హ్యాపీనెస్ ఎక్కడ ఊదేసినట్టు వెళ్ళిపోతాయి. వాటికి అంతవరకు వెయిట్ చేయడం మన వల్ల కాదు ఒక్కోసారి. అలాంటప్పుడే మనం జబ్బుల బారిన పడుతూ ఉంటాం. అది మానసిక రోగాలు కావచ్చు, శారీరక రోగాలు కావచ్చు. అదొకటి. రెండోది విడిచిపెట్టేయాలి. అది కూడా కాలానికి విడిచిపెట్టేయండి. అది టైం చూసి ఎవరినైనా వంచి వెయ్యక తప్పదు. మీరు పెట్టిన అన్నాన్ని కాళ్ళదన్ని వెళ్ళిపోయిన ఒకడికి వాడు కాళ్ళు చేతులు అరిగేలా తిరిగినా గుప్పెడన్నం దొరకదు. ఇది కాలం ఇచ్చే జడ్జిమెంట్. చాలా కఠినంగా ఉంటుంది. మనం అనుకుంటాం వాడిని కానీ నాకు టైం ఉంటే నాకు కత్తి పెట్టి పొడిచేదని, ఏమీ చేయలేము అన్నాడు, మీరు జైల్లో ఉంటారు. ఏం అవసరం లేదు. మీరు తీసుకోకుండా వాడికి ఇచ్చేస్తే, వదిలేస్తే వాడు పడే యాతన ఉంటుంది. అది ఏ దేవుడు కూడా వెయ్యని శిక్ష కాలం వేస్తుందండి. ఇది మర్చిపోకండి. కాబట్టి మీరు మిమ్మల్ని మీరు కూల్ చేసుకోవడానికి కర్మను అనుసరించండి. ఇది రెండోది. ఇంకా మూడోది చాలా ముఖ్యమైనది. చాలా ముఖ్యమైన ఈ మూడోది ఏమిటి, మీరు విడిచిపెట్టవలసింది ఏమిటి అని అంటే, మీకు కోరికలు తీరడానికి అవకాశం ఉండకుండా అయిపోతున్నది. వేరే వాళ్ళకి అడగకుండానే దేవుడు అన్ని కోరికలు తీర్చేస్తున్నట్టు మీకు కనబడుతున్నది. అటువంటప్పుడు ఏం చెయ్యాలి? ఇతరుల మీద ఆధిపత్యం, ఇతరుల మీద ఎలాగైనా వాడికంటే నేను, వాడికంటే నేను, ఆమె కంటే నేను, దానికంటే నేను, వీడికంటే నేను, వాళ్ళకంటే నేను అనే ఫీలింగే మనల్ని సగం జబ్బులకి మూలం అండి. కొంతమంది ఉంటారు ఒక రకమైనటువంటి భయానకమైన కుళ్ళు బుద్ధితో ఉంటారండి. మీరు ప్రశాంతంగా ఉన్నా సరే వాళ్ళు మిమ్మల్ని ప్రశాంతంగా ఉండేవారు, ఏదో ఒకటి ప్రాబ్లం పెడుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరేం చేయగలుగుతారు? వాళ్ళు రెగ్యులర్ పార్ట్ టైం జాబ్ లాగా పెట్టుకుని హింసిస్తూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళు భరించలేనంత హింస మీద పడే రోజులు దగ్గర ఉన్నాయి. ఎందుకు టెన్షన్? కర్మ అనేది ఎవరిని వదలదండి. కర్మ అందరినీ సమానంగానే చూస్తుంది. సో ఈ కర్మని మనం ఎట్లా అనుభవించామో మన శత్రువు కూడా అంతకంటే రెట్టింపు అనుభవిస్తాడు. వెన్, ఎప్పుడు ఎప్పుడు అంటే మనం వాడికి ఏ చెడు కోరుకోనప్పుడు. ఒకటి తెలుసా అండి, ఎవరినైనా తగు వచ్చిందనుకోండి, మిమ్మల్ని చచ్చిపోమని బతకమని పిచ్చి పిచ్చి తిట్లు తిట్టేసి మట్టెత్తి పోసేసాడు అనుకోండి, అప్పుడు సిచ్యువేషన్ ఏంటి, మనం కూడా వెళ్ళి కత్తుచ్చుకుని పొడి చేద్దాం అన్నంత కోపాలు వచ్చేస్తాయి మనకి. సహజంగా వస్తాయి, నాకైనా వస్తాయి. బ్యాడ్ కామెంట్కే నాకు కోపం వస్తుంది. అలాంటిది అలా అయితే రాదా మరి, కోపం వస్తుంది. బట్ ఏంటి చేయాలి, కాలానికి వదిలేయాలి. అవి మీరేం తీసుకోకూడదు. తీసుకోకుండా వదిలేసి చూడండి, అదే మట్టి తల మీద పోసుకుని ఏడ్చే రోజు ఆ వ్యక్తికి చాలా దగ్గరలో వస్తుంది, ఎక్కువ దూరం కూడా ఉండదండి. కర్మ ఎవ్వరినీ వదలదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. కర్మ ఎవ్వరినీ వదలదు. చేసిన పని ఎప్పుడు మన వెన్నంటే ఉంటుంది, వెంటాడుతూ ఉంటుంది మనల్ని. మంచి పని అయితే మనల్ని వెన్నుదన్నుగా ఉంటుంది, అంటే వెన్నంటి ఉంటుంది. చెడ్డ పని అయితే మనల్ని వెంటాడుతూ ఉంటుంది. నీడ ఒక్కోసారి మనకి మన నీడ మనల్ని మోసం చేయొచ్చు, కానీ కర్మ మాత్రం మోసం చేయదండి. కనుక ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకుని, కర్మ ఎప్పుడైనా సరే వదలదు. మనిషిని కానీ, దేవుణ్ణి కానీ, దెయ్యాన్ని కానీ, ఎవరిని కానీ, వస్తువుని కానీ, దేన్నైనా వదలదండి. సృష్టిలో ఏ ప్రాణిని వదలదు, ఎంతకంత తిరిగి అచ్చుకచ్చు ఇచ్చేస్తుంది. కనుక ఆ కర్మని గుర్తుపెట్టుకొని ప్రశాంతంగా ఉండడము, వీలున్నంత వరకు గురుమార్గంలో ఉండటము. ఒక సోదరి నిన్న రాశారు, నాకు దీపం పెట్టుకోవడానికి కూడా మనసు అంగీకరించడం లేదమ్మా, నాకు అస్సలు ఇష్టపడడం లేదు, నేను చాలా కష్టాల్లో ఉన్నాను, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, మీరు అర్థం చేసుకోగలరు అనుకుంటున్నాను అని చెప్పేసి మన హర్రర్ జర్నీ చూసి రాశారు. ఆవిడకి నేను వెంటనే రిప్లై ఇచ్చాను, మీ బాధ నాకు అర్థమైంది, కొన్నాళ్ళు వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మీరు ఇప్పుడు అనుభవిస్తున్నది మీ శత్రువు వందింతలు అనుభవిస్తాడు. మీరేం చేయకపోవచ్చు, కాలం చేస్తుంది. ఏం కంగారు పడకండి, అన్నీ సర్దుకుంటాయి. అంతవరకు అయితే మాత్రం కొంచెం ఓర్చుకోండి అని చెప్పాను నేను. కనుక ఇదే విషయం నాకు నేను అప్లికబుల్ చేసుకుంటూ ఉంటాను. చాలామంది నన్ను రిలేషన్స్లో కూడా ఒక్కోసారి ఇబ్బంది పెడుతూ ఉంటారు. తెలియకుండానే మనసుకి చిన్న చివుకు అనిపించే పనులు ఏవోటి జరుగుతూ ఉంటాయి, సహజం, కామన్ అందరికీ, ఎవరికి లేవు చెప్పండి. అప్పుడు నేను అనుకుంటాను, let them go to hell, నాకెందుకు, నాకు సంబంధం లేదు. వాళ్ళు స్వర్గమైనా నరకమైనా, వాళ్ళు మహారాజులు అయిపోయినా బిచ్చగాళ్ళు అయిపోయినా నాకు అనవసరం అనుకుంటాను నేను. నాకేం పని, అనవసరం అనుకుంటాను. సో పీస్ ఆఫ్ మైండ్, ప్రశాంతంగా ఉంటాను. అట్లాగే వాళ్ళు ఎలా అనుభవిస్తారు అంటే కాలం నిర్ణయించేస్తుంది, మనం ఏం టెన్షన్ అవ్వక్కర్లేదు. ఎవ్వరి తప్పుని మనం క్షమిస్తాం, దేవుడు కూడా క్షమిస్తాడు ఒక్కోసారి, కాలం మాత్రం క్షమించదు. ఇది గుర్తుపెట్టుకొని మీరు ప్రశాంతంగా ఉంటారని, మానసిక సమస్యలు రాకుండా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ, మరింత మరింత వినూత్న సమాచారంతో మేము ముందుకు వస్తాను. Until then, bye bye.